నీ క్రీస్తును గురించి నీకున్న గ్రహింపు ఏంటి? మనము సామాన్య మనుషులు, కానీ దావీదు ఒక గొప్ప తిరుగులేని రాజు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అలాంటి రాజు ఆయనను నమ్ముకున్న దేవుణ్ణి ఏమంటున్నాడంటే, నీ బలమును బట్టి రాజు ఏం చేస్తున్నాడు? సంతోషించుతున్నాడు. దావీదుకు ఉన్న బలములలో ఇప్పుడు చెప్పా 5 బలములు చెప్పారు. జనమును బట్టి బలం ఉంది, ధనమును బట్టి బలం ఉంది, ఆయనకున్న కత్తిని బట్టి కూడా ఆయనకు బలం ఉంది. వీటి దేనిని బట్టి దావీదు సంతోషించలేదండి. అంటున్నాడు, నీ బలమును బట్టి సంతోషిస్తున్నాను. ఎవరి బలమును బట్టి దావీదు సంతోషిస్తున్నాడండి? దేవుని బలం. అందుకనే బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, యెహోవా నీ మార్గము యథార్థమైనది. మన దేవుడు బలవంతుడైన దేవుడు. ప్రవచనము యేసయ్య గురించి చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. మరి యేసుక్రీస్తు ప్రభు వారి బలము ఎక్కడ రుజువైందో కొన్ని విషయాలు మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక. నేను వేరే వాక్యము చెప్పాలనుకున్నాను, కానీ దేవుడు ఈ వచనముకు నడిపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మొదటి అధ్యాయము 20వ వచనం చదువుదామండి. ఆయన ఆ బలాతిశయము చేత. ఆగాలమ్మ. దేవుడు బలవంతుడు అని మనకు తెలుసు. దేవుడు ఎంత బలవంతుడయ్యా అంటే, ఆయన మాట చేత సర్వ సృష్టి కలిగింది కదా. ఇందాక మనం ధ్యానం చేసాం, ఆయన బలమును బట్టి ఎర్ర సముద్రము రెండు పాయలై చీలిపోయింది. ఆయన బలము చాలా విశేషమైనది. దేవునికి స్తోత్రము కలుగును గాక. కీర్తనల గ్రంథంలో రాయబడిన మాట ఏమిటంటే, ఆయన నాసికారంధ్రములలో నుండి గాలి ఊదినప్పుడు సముద్రము అడుగు భాగం కనపడుద్దంట. ఒక్కసారి గ్లాసుడు నీళ్లు తెచ్చుకుని మీరు బాగా ముక్కులో గాలి లాగండి, వదలండి. గ్లాసు మీద నీళ్ళైనా కదులుతాయా మన ముక్కులో గాలికి? కదలు. మరి దేవుని నాసికారంధ్రములలో నుండి గాలిని ఊదితే సముద్రము యొక్క అడుగు భాగము కనబడుతుంది. దీనిని బట్టి we need to conclude one thing. మనం ఒక విషయాన్ని వివరణ తీసుకోవాలి. ఏంటంటే, మనము నమ్ముకున్న దేవుడు బలవంతుడు. హల్లెలూయా. రెండవది, ఆయన బలం ఎక్కడ రుజువైందయ్యా అంటే, పాపమును ఎదిరించుటలో ఆయన బలవంతుడు.
పాపోహం పాపకర్మ పాప సంభవ కృపగల దేవ శరణాగతి వత్సల అని ఒక శ్లోకం ఉంది. అంటే పాపములో పుట్టాము, పాపములో పెరుగుతున్నాం, పాపములోనే అంతరించి పోతున్నాం. ఓ కృపగల దేవా మమ్మల్ని కరుణించమని అనేక మంది ప్రార్థనలు చేశారు. సరిగదా, యేసు ఒక్కడు తప్ప పాపము ముందు అందరూ తల దించిన వారే. కానీ నా యేసయ్య ముందు పాపమే తల దించింది. పాపమును ఎదిరించుటను బట్టి మనం అర్థం చేసుకోవాలి, మనము నమ్ముకున్న యేసయ్య బలవంతుడు. అందుకే యేసయ్య చెప్పాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా రుజువు చేస్తాడా, చేయగలరా అని అడిగాడు. ఇప్పుడు ఎన్నో మతములు ఉన్నాయి, ఎన్నో విశ్వాసాలు ఉన్నాయి. వారిలో ఎవరైనా ఈ మాట చెప్పగలిగిన వారు లేరు. మాత్రమే కాదండి, మానవాళిని పట్టి పీడిస్తున్న భయంకరమైన భయము మరణం. యేసయ్య మరణమును కూడా దునిమాడాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక.
మలుపే మొదలే.